హాయ్ ఫ్రెండ్స్ అందరికి అయితే ఇప్పుడైతే ఇగో మా షాప్లో అయితే చాయ్ చేస్తున్నాను. మధ్యాహ్నం టైం అయిపోయింది, ఆల్రెడీ రెండు సార్లు చేసి అయిపోయింది చాయ్. ఇప్పుడైతే చేస్తున్నాను. ఇదిగోండి మా కృతిక పాప అయితే పడుకుంది, మా చైత్ర పాప అయితే స్కూల్కి వెళ్ళింది. చాయ్ అయితే ఇక రెడీ అవుతుంది. ఇప్పుడైతే లంచ్ టైం అవుతుంది, అందుకోసమే చాయ్ ప్రిపేర్ చేస్తున్నాం. అయిపోయింది. ఆ పాటలు వినిపిస్తున్నాయి కదా గణేష్ దగ్గర, మాకు దగ్గరలోనే ఉంటది. లొల్లి ఉన్నది ఇక పొద్దంతా పొద్దంతా రాత్రంతా
నిద్ర లేదు.
డ్యాన్సులే డ్యాన్సులు.
మావాడేమో పని చేస్తాను. ఏమవుతావు విన్నా
ఉడకబెట్టి
ఉడకబెట్టి
తింటా, ఏం చేస్తా నాలుగే ఉన్నాయి గారెలు చేయడానికి అయితే సరిపోతుంది.
అంతేనా?
మా ఇంటి పక్కన వాళ్ళు మాకు దగ్గర చుట్టాలు వాళ్ళు ఇచ్చినమాట తోటకూర ఈ నాలుగు మక్క కంకులు ఇచ్చిండు. అవి ఎంత ఇచ్చినంత తృప్తి పడాలన్నమాట, ఎక్కువ అడగదు. అందుకోసమే అవి అట్టిగా వేస్ట్ పోతాయని ఉడకబెడదాం అనుకుంటున్నాను, ఒలుస్తున్నాను. చాయ్ అయితే ప్లాస్క్ లో పోసుకుంటున్నాను. మా ఆయనని పోయమంటే నేను పోయా, నువ్వే పోసుకో అన్నాడు. నేను ఒలుస్తున్నప్పుడు ఇక మధ్యలో లేచి మళ్ళీ చాయ్ అయితే మా ఆయన చేసిండు,
లే నువ్వే చేసినావు,
నేను చేసిన అంటున్నా. నేను ఫోటోలు తీసుకో పెట్టిపోయినా. ఓ పెద్ద చాయ్ గారిని తీసుకురమ్మంటే తీసుకొస్తలే, రోజు అసలు పోతాను కానీ తీసుకొస్తా.
తీసుకొస్తా. అది పోయింది, ఎక్కడ పడేసినావు.
ఏంది దాని అది కాలిపోతుంది.
ఇంకేముంటుంది గారిని?
ఇలాంటిదే స్టీల్ది. ఇగో ఇదిగోండి ఈ మా నాలుగు మక్క కంకులను అయితే ఒలిచిన. ఇగో ఈమె ఇట్లా ఇలా కొట్టి మధ్యలోకి వెళ్ళి కట్ చేసి ఉడకబెడతా, సరేనా? తినచ్చు, మంచి తొందరగా ఉడుకుతాయి. ఇట్లానే తింటావా? పొయ్యి మీద కాలితే మంచిగా ఉంటుంది కానీ
ఏమే
తిరుగుతలేదు. ఇంకా నాలుగైదు ఉంటే గారెలు అవుతాయి. కొనాల్సిందే ఇక, ఎక్కడ లేవు.
కోతులు కోతులు బతకనిస్తారు, కోతులు బతకనిస్తలే అసలు.
ఇది కోతులు బతకనిస్తలేవు అసలు. ఊర్లోకి వెళ్ళి మొత్తం తినుడే తినుడు కదా. తిను పట్టు. నీళ్ళలో వేసి ఉప్పేసి ఉడకబెడతా ఫ్రెండ్స్. ఇవి ఇవ్వండి.
ఏం కావాలరా
అటు ఫస్ట్ డబ్బులు ఇస్తాడు, తర్వాత
ప్రతిగా? అరే
తొందరగానే లేచింది. ఇక్కడే ఉడకబెడతా, ఈ గ్యాస్ మీద పెట్టాలా, తొందరగా ఉడుకుతాయి.
ఎన్న పెట్టు, ఎన్న పెట్టు. ఇట్లా తినరు బేటా, ఇట్లా ఇట్లా మమ్మీకి మమ్మీకి
ఇది ఉడకబెడతా.
అయ్యా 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 అమ్మ పడతా అట్ట ఇటు పోయితే చెప్పు.
పడతావు పడతావు.
వదులు, నువ్వు వదులు, నేను పోతా అటు పోతాను, పడతావు. గింగిరి పెట్టదు తిరుగుదా.
ఇట్రా ఇట్రా ఇటు పోతానా మమ్మీకి పోతాను.
నేను అటే వస్తా బాబు. ఇదిగోండి సగం సగం ముక్కలు చేసి వాటర్లో పెట్టేసుకున్నా. తర్వాత ఉప్పేసి ఇక్కడ ఉడకబెట్టేసుకున్నా. ఇక్కడ అంటే తొందరగా ఉడుకుతాయి, తక్కువ చేయాలి, మంట వస్తుంది కొంచెం.
ఏమి తక్కువ చేస్తారు ఇది
ఇది సరిపోతుంది.
సరిపోతుందా?
ఉంటుందా? ఉంటుంది. మా పాపకి వచ్చినాక తినడానికి కూడా అయితే, మాకు కూడా అయితే. ఈమె అయితే ఖుషి, ఈమె దండి ఇష్టం. పప్ప అంటాను. తింటావా?
ఫుల్ ఫుల్ పోయాలి వాటర్.
సరిపోతాయి అవే, నీళ్ళు నీళ్ళు అవుతాయి మళ్ళీ మంచిగా ఉండే.
పోసింది లేదా?
వేసి కారం కూడా
కారం దాంట్లో ఎవడైనా ఎత్తాడా?
తిను, చూపెట్టు.
అన్నం తినిపోండి మీరు.
ఖుషి తింటాను. ఆయన అయితే మిర్చీలు చేస్తున్నారు ఈరోజు. వారం రోజులైంది. ఈ గొడవల కారణంగా అయితే మిర్చి బండి కూడా పెడతలేము, ఎందుకంటే షాపులో షాపులు తగలబెడుతున్నారు. అట్లేం భయం అనిపించి ఇక మిర్చి బండి కూడా స్టార్ట్ చేయలేదన్నమాట. ఈ రోజు అయితే స్టార్ట్ చేసినాం. ఇక ఇదిగోండి వేసిన ఒక వాయి అయినా వేసిండు, ఒక వాయి అయితే వేసిండట. ఇక
ఇరవై రూపాయలు నలభై ఐదు.
ఇరవై రూపాయలు అమ్మిండు. నలభైయా? గిరాకీ అవుతుందో లేదో ఈరోజు చూడాలి. ఇక వారం రోజులకి వాటర్ ఇయ్యమ్మా.
వాటర్ ఇవ్వండి, వాటర్ వాటర్ వాటర్.
ఇగో కళ్యాణ్ మాకుని ఎట్లా చేస్తుంది ఏంది స్టఫింగ్ వేస్తున్నా? చిక్కగా అయిందా బాగా? ఆమె రాసుకుంటుందా? ఒక వాయ అయితే వేసిండు మా ఆయన. ఇదిగోండి మళ్ళీ స్టఫింగ్ నింపుతాండు. కట్ చేసి కొన్ని కట్ చేసి వేసిండు ఫస్ట్, తర్వాత మళ్ళీ ఇప్పుడు కట్ చేసి స్టఫింగ్ నింపుతున్నారు. మా పాప అయితే ప్రాక్టీస్ చేస్తుంది. వాళ్ళ డాడీ అయితే ఆమె కోసం ఈ బోర్డు తీసుకొచ్చిండు, వైట్ బోర్డు. ఇక్కడైతే రాస్తుంది వన్ టూ త్రీ. ఈ చెయ్యి ఇరిగినప్పటి నుంచి కరెక్ట్ గా హ్యాండ్ రైటింగ్ అంతా మంచిగా వస్తలేదు, లేకుంటే సూపర్ వస్తుండే. రాసుకుంటాంది పాప. దోమలు కుడుతున్నాయా? ఫ్యాన్ ఉంది కదా బేట,
ఫ్యాన్ ఇటు వస్తలేదు చూడు.
వస్తలేదా గాలి? చూడు నేను తిప్పుతా, ఎప్పుడు వస్తుంది చూడు. వస్తుందా? ఇదిగోండి నేనైతే రేపు test ఉన్నదట, అందుకోసమే practice చేస్తుంది.
O N T nine T W O two.
వాళ్ళ డాడీ అయితే ఇలా పెట్టించిండు, పెట్టించిన దగ్గర నుంచి రాస్తుంది అనమాట. One to twenty వరకు ఎగ్జామ్ ఉందని చెప్పిండ్రు, మెసేజ్ పంపిండ్రు అనమాట.
ఇది అయిపోయినాక అవి రాసేసి చూడకుండా ఇలా డాడీ చేయి పెడతాడు, నేను రాస్తా.
ఎప్పుడైతే ఈమె ప్రాక్టీస్ చేస్తా. అవునా, సరే. డాడీ చేయి పెడతాడు, నువ్వు రాస్తావు, అంతేనా?
ఫస్ట్ వన్ రాసి టూ రాసి త్రీ త్రీ రాసి ఫోర్ రాసి ఫోర్ తర్వాత ఫైవ్ ఫైవ్ రాసి సిక్స్.
సరే రాయ్, సరే రాయ్ రాయ్, సరే రాసుకుంటుందాము ఇక. One two three. మొన్న అయితే కొన్ని తీసుకొచ్చిండు, పాపకి చాలా ఇబ్బంది అవుతుందని. ఇక ఇదిగోండి.
Three
ఇప్పుడైతే మా గల్లీలో వినాయకుడు కూర్చున్నాడు కదా, అక్కడ ప్రసాదం తీసుకెళ్ళడానికి అయితే శనగలు అయితే ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం తీసుకెళ్తాను ఏదో ఒకటి. ఈసారి అయితే ఇక శనగలు ఉడకబెట్టాను అనమాట. నాకైతే డైలీ తీసుకెళ్ళాలనిపిస్తుంది, బట్ టైం దొరకదంతా. శనగలు అయితే ఇక మధ్యాహ్నం నానబెట్టేసి ఇప్పుడైతే ఉడకబెట్టేసాను.
N I N I nine N I N E nine
ఇప్పుడైతే ఆరతి టైం అవుతుంది కదా, ఇక రెడీ చేసి తీసుకెళ్తాను అనమాట. నాకు చేయొచ్చిన విధంగా అయితే ప్రసాదం రెడీ చేసి తీసుకెళ్తాను. కామెంట్స్ అయితే ఏం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారా అనేది కామెంట్ చేయండి.
N
మా దగ్గర అయితే మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు.
ten
ఆవాలు అయితే వేసుకున్నాను, బట్ ఆయిల్ వేడి కాలేదేమో, చిటపటం అంటలేవు.
E
ఇదిగోండి ఇన్ని శనగలు అయితే నానబెట్టేసాను.
N one one zero ten.
ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇవి పచ్చిమిర పచ్చిమిరపకాయలు కాదు, ఎండుమిరపకాయలు.
Daddy రక్కడు చాలే.
మా పాప అయితే అయింది డాడీ అంటుంది, ఇంకా రాయని వాళ్ళ డాడీ చెప్తాను అనమాట. కరివేపాకు కూడా మంచి ఇది కడిగేసి పెట్టుకున్నాను. అన్నం అయితే ఇంకా వంటలే వండలేదు. ఆరతికి పోయి వచ్చిన తర్వాత, పూజకు పోయి వచ్చిన తర్వాత వండుదామని వండలేదనమాట. పొద్దుంది అన్నం అయితే చాలా ఉంది, పోపు వేసుకుందామని వండలేదు.
N
ఇవైతే ఇక
one
చిటపటమనాలి. నేను ఫస్టే వేసేసాను నా తొందరతోటి, అటు టైం అవుతుందని.
four two T W O two T H R double E double E three F O F O U R U R four F I four F O U R four F I
దీంట్లోనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు plus ఇదిగోండి ఇవి కూడా వేసేసుకుంటున్నాను.
F I
ఎప్పుడు ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకుంటాను, వీటికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు,
F O U R U R four F I
కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. ఇంకా పల్లెటూర్లలో కొంచెం కారం ఎక్కువ తింటారు, అందుకోసమే ఇక కొంచెం కారం కూడా వేసేసుకుంటున్నాను అనమాట.
F I
ఇవన్నీ లైట్గా ఫ్రై ఫ్రై అవ్వనిస్తాను.
V E
ఇవైతే లైట్గా ఫ్రై అవ్వనిస్తాను. తర్వాత అయితే ఇక
V E five
ఈ జల్లెడలో అయితే వాటర్ పోయేలా ఇవన్నీ గుడాలు అయితే పోసేసుకుంటున్నాను.
F I V E V E five five
ఇదిగోండి, ఈ గుడాలను అయితే దీంట్లో పోసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఉడికినాయి కదా, ఏం ఉడికించాల్సిన అవసరం అయితే లేదు, మొత్తం ఉడికినాయి మంచిగా. కొంచెం ఉప్పు కారం కలిసేటట్టు.
మర్చిపోయినాను.
ఎస్ఈవిఎన్ విఈఎన్
E
మంచిగా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి,
seven.
Already ఉడికే ఉన్నాయి, ఏం ఉడికించాల్సిన అవసరం లేదు. ఒకసారి మెతికి చూద్దాం. ఇదిగోండి, మంచిగా ఉడికే ఉన్నాయి. ఇదిగోండి,
Mummy ఎయిట్కి ఈ వస్తుందా?
ఈ వస్తుంది.
E I H T E H
ఒక గిన్నెలో అయితే పోసేసుకుంటున్నాను అనమాట అటు తీసుకెళ్ళడానికి. గిన్నెకి పిండి అంటుంది.
T E H T eight eight
ఈ గిన్నెలో అయితే పోసేసుకుంటున్నాను.
N I N
ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి గుడాలు అయితే అటు తీసుకెళ్ళడానికి. గిన్నెలో అయితే ఇక పోసేసుకొని
N I
తీసుకెళ్ళడం అనమాట. వేడిగా ఉన్నాయి.
N E N N I N E N
ఇదిగోండి, రెడీ అయిపోయినాయి అటు తీసుకెళ్ళడానికి గుడాలు. మీకు చూపెడతాను. గుడాలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, అటు తీసుకెళ్ళడమే.
E
పొద్దున్నదైతే అన్నం చాలా ఉంది ఫ్రెండ్స్, అందుకే ఇక ఫోనుకి వేద్దామని అన్నం అయితే వండలేదు. చూడండి ఇదిగోండి ఎంత అన్నం ఉందో.
ఎన్ని ఎవరు?
నువ్వు తినలే, ఇద్దరం ఇంకా తినలేదు. పొద్దున్న పొద్దున్న తిన్నాం కానీ మధ్యాహ్నం తినలేదు, అందుకోసమే మిగిలిపోయింది. వేస్ట్ చేయడం ఎందుకని తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఆమె అయితే చదువుతుంది. ఆరతికి అయితే పోయి వచ్చినాం, షాప్ అయితే క్లోజ్ చేసినాం ఫ్రెండ్స్. ఎంత అయింది చిన్న గిరాయి?
వంద రూపాయలు. వంద రూపాయలు.
ఎంత?
వంద రూపాయలు.
వందనే అయిందా? నిజం చెప్పు.
నిజం వంద అయింది. బార్లో అయింది ఓపెన్ చేయక.
వారం రోజులైంది కదా, అందుకోసమే మొత్తం డౌన్ అయిపోయింది. వంద రూపాయలు కిరాయి అయితే అయింది కదా. ఈమె ఎందుకు ఉరుకుతుంది? మెల్లగా అది కోసుకోపోతుంది. ఇక ఇదిగోండి మొత్తం కట్ చేసుకున్న. పెద్ద ఉల్లిపాయ గడ్డ ఉందని కొంచెం తక్కువ అయితే కట్ చేసుకున్నాను. ఇగో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు. జరుగు, నువ్వు కొంచెం జరగవాటు, నువ్వే జరుగు
ఇదా బెట్రా నడు.
జరుగు. ఆయన అయితే అన్నం తింటున్నారు, ఆకలి అవుతుందని తింటున్నారు. ఫస్ట్ టైం మేమైతే ఎవరు తింటలేం. ఆమె రాసుడైన తర్వాత తిందామని ఇక సైలెంట్గా ఉన్నాం. కృతిక పాపకి ఇస్తే కృతిక పాప తినలేదు. ఎట్లున్నది చిన్న? తలిగిందా ఉప్పు కారం? ఎందుకు అట్లా చేస్తుంది?
పడతలేదు.
మార్కర్ పడతలేదని ఆ రేకు మీద గీకుతాను. ఇదిగోండి ఆయన అయితే తింటున్నారు. ఇక మేమైతే తర్వాత చోటు, ఇగో చోటు వాడికి వేయట వచ్చి నిల్చున్నాడు ఇక్కడ. ఆమె అయితే రాస్తుంది. ఇక అవి వచ్చినాకే తిందామని మేము సైలెన్స్ ఉన్నాం.
వన్ నుంచి రండి.
మేమైతే ఇక ఏమైంది, కళ్ళలో పెట్టుకున్నది అన్నం తిని ఏడుస్తాను.
మగుతుంది మగుతుంది దా.
డాడీకి పోయి నువ్వు బాయ్ చెప్పు, పాపం కళ్ళలో పెట్టుకున్నది. మేమైతే తింటున్నాం కదా చైత్ర పాప, నేను కాస్త బాయ్ చెప్పు, నువ్వు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్
చెప్పు, బాగా చెప్పు. చైతు కృతి బాగా చెప్పు. బాగా చెప్పవా?
చెప్పది.
బూజరిందా? సరే సరే, మాకు మాకు.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends. ఏం లేదు.
Bye.